ఇంకొక హాఫ్ అన్ అవర్ లో డెకరేషన్స్ అన్ని అయిపోవాలి సరేనా ఓకే మేడం అను ఒక్కసారి ప్లీజ్ నువ్వు ఒక్క రోజు అంటే లక్ష ఖర్చు అయింది నాకు లైఫ్ అంతా అంటే భయం వేస్తుందా వేయదా మిగతా తొమ్మిది రోజులు పదివేలు కూడా అవ్వలేదు అది గుర్తొస్తే ధైర్యం రాలేదా నువ్వు అడిగినవన్నీ నేను ఇవ్వలేకపోవచ్చు ఇవ్వద్దు అడిగాను టీవీ ఇచ్చాం ఏసీ బదులు తాడు కర్ర ఇచ్చాం నేను ఆర్గ్యూ చేశాను నా కోపం వస్తే ఏం చేస్తానో నాకే తెలియదు ఇందాక కారిడోర్ తన్నంత గట్టిగా తన్నకు చచ్చిపోతాను ఆ రోజు స్టేషన్లో వచ్చినట్టు షేక్ హ్యాండ్ వచ్చి వదిలేయ కదా ఏం దీన్ని ఏం మత్తు చెల్లవు నీ డబ్బు కోసం వలవేశాడేవాడు వదలరా దాన్ని వదులు అది నాది నా సొత్తు దానికి ఇంకో రెండు గంటల్లో నిశ్చితార్థం ఉంది పెద్ద పెద్ద వాళ్ళంతా వస్తున్నారు నా నీది మాత్రమే పర్వాల మా నాన్నది కాదా నీ సొత్తే విలువైందా ఆయన ఆస్తి పనికి రాదా మాకు డబ్బు కోసం ట్రాప్ చేయడమే తెలిస్తే మా నాన్న నీ డబ్బుకి నోట్ రాయించేవాడు లేదా నీ వ్యాపారంలో వాటా అడిగేవాడు అదేమేం చేస్తుంటే నువ్వు ఇక్కడ నేను అక్కడ నిలబడి ఉండేవాళ్ళం నందు ఇవన్నీ ఎందుకురా ఇప్పుడు ఆబద్ధ మావయ్య ఆవిడికి ఈరోజు తెలియాలి ఆవిడెక్కిన పల్లకిని ఎన్ని సంవత్సరాలుగా మేము వస్తున్నాము ఆవిడకి ఈరోజే క్లియర్ కట్గా తెలుసుకోవాలి అతయ్యా నీకు నాలుగు మాటలు చెప్తాను బాగా గుర్తుపెట్టుకో మా నాన్న సమాధిపై కట్టిన కోట నీ ఇల్లు అతని ప్రాణాలతో అతని ఆటని పెట్టుబడి అతని ప్రేమ నీకు పిచ్చి అతని బంధువు నీకు వ్యాపారం అతని పరువు నీకు వెంట్రుక మనం పైకి ఏదో విసిరితే రెట్టింపు స్పీడ్తో అదే కిందికి వస్తుంది పువ్వు సిరితే పువ్వే రాయిసిరితే రాయే నువ్వు మా నాన్నని పైకిసిరావు వెనక్కి నేను వచ్చాను రెట్టింపు స్పీడ్తో నా దగ్గర మీ అంత కోట లేకపోవచ్చు కానీ రాణి నా దగ్గరుంది అటు కూడా తిప్పి దూరంగా పట్టుకెళ్ళి పారే నీకసలే అసలే బద్దకం ఏం చేశాడాడీ వాడెన్ని మాట్లాడినాడో చూసారా అంత విషయం మనసులో పెట్టుకుని దాన్ని బాగా ఎలా చూసుకుంటాడండి నాకు భయంగా ఉంది మా అన్నయ్య అంటే నాకు మాత్రం ప్రేమ లేదా నేను తప్పు చేశాను వాళ్ళు మాత్రం నేను తీసుకెళ్లిన డబ్బులే నాకు ముష్టి పారేసినట్టు పారేశారు మా వదిన నాకు మాత్రం పౌరుషం ఉండదా నేను ఆయన చెల్లెలే కదా నువ్వు ఇచ్చినప్పుడు వాళ్ళు తీసుకోలేదు సరే వాళ్ళు అడిగినప్పుడు ఇచ్చి చూడు మీ అన్నయ్య ప్రాణానికి బదులు డబ్బులు ఇస్తే వద్దన్నారు నీకు ప్రాణమైన అనసూయనిచ్చుడు వద్దంటారా కిలాడి డాడీ ఏది కట్టుకోను మమ్మీ ఎవరిని కట్టుకోవాలో నన్ను అడిగావా ఏది కట్టుకోవాలో నేను చెప్పడానికి నీకు ఇష్టం లేనివన్నీ మ్యూజిక్ డాన్స్ అన్నీ ఎవరో వచ్చి చెప్పడమే చివరికి నీకు ఇష్టమైన మనిషి గురించి కూడా నువ్వు చెప్పలేదు మీరిద్దరూ నన్ను దూరంగా మూడో మనిషిలా నుంచోబెట్టి మాట్లాడారు చూడు అది నాకు బాధేసింది కానీ నీ అంత తేలిగ్గా మేము వదల్లేం కదా ఒక్కగానొక్క కూతురివి నా ప్రేమ నీకెప్పుడు అర్థమవుతుంది అత్తయ్య వాళ్ళు ఇంటి లోపలికి రావడం నీకు ఏమన్నా ఇబ్బంది మీ నాన్న పోయి నేను ఏడుస్తుంటే మీ అత్తయ్య డబ్బులు తీసుకొచ్చింది దానికి బదులు నా కన్నీళ్లు తుడవడానికి తన చీర కొంగిచ్చుంటే ఆ రోజే నేను తన లోపలికి తీసుకొచ్చేదాన్ని అను తీసుకొచ్చి తప్పు చేశాను అమ్మా ధైర్యం చేశావు అమ్మా అసలు అది చాలా మంచి పిల్ల నువ్వు ఎక్కువగా ఆలోచించి దాన్ని ఏడిపించుకో ఇక ఇంట్లో నిన్ను ఖర్చు వాళ్ళు ఎవ్వరూ లేరు నేను తప్ప అమ్మకి నా మీద కోపం పోయింది నాకు ఆవిడంటే భయం పోయింది నందుకి వాళ్ళ నాన్న గురించిన బాధ పోయింది నాకు దీని అవసరం తీరిపోయింది నడుస్తుంది నేను తీసుకురా అది నా కూతురు అంటే మొగుడు సంబంధం తీసుకొస్తాను ఆషాడే నే నేను అందుకు కాదు రేపు వాళ్ళకి గొడవే విడిపోతే నందు నన్నే చేసుకుంటాడు అప్పటికి ఉండాలి కదా అందుకు అందుకు శత్రువులు ఎక్కడో ఉండరా చెల్లెళ్ళు కూతుళ్ళు రూపంలో మారువేషాలు వేసుకుని మన కొంపలోనే తిరుగుతూ ఉంటారు బతుకు రోడ్డు వైడనింగ్లో సగం కొట్టేసిన బిల్డింగ్ లాగా అయిపోయింది ఉండడానికి పనికిరాదు వదలడానికి మనసు రాదు చి పాండు ఓ బాటిల్ జిన్ జిన్నట్టారా తోటకెళ్ళి తాగి పడిపోతాం మనశాంతి అయినా ఉంటుంది మందైనా పడారా మనశాంతిగా ఉంటుంది దరిద్రం దరిద్రం అని వాడి పెళ్లి అయిపోయినట్టునా ఏ శోభనం కూడా ఇవ్వాలా అది కదన్నా వాడి చెల్లి సంబంధం ఆడటానికి ఊరి పెళ్లి మేరలోకి ఒక్క కారు కూడా రాణించాడు ఏ అనేది ఒక్క కారు రాదన్నా ఊరేగింపే వస్తుంది ఏ కారు వచ్చినా బాను కోసం ఏంటి ఎవడరా ఆనంద్ విహారీ అంత అక్కర్లేదు సగంజాలు ఆనంద్ అంట వాడు ఇల్లు ఎక్కడా ఊళ్ళో ఉప్మా పని తిళ్ళు రండి ఉప్మాడుతున్నా అడగడా తేలికైనా కనపడుతుంది సామంధం ఉత్త ఉత్తలు తెలితే బాగుండదని కొంచెం బంగారం కొన్ని డైమండ్లు తీసుకెళ్తాం అంటే ముందు రాడ్లు వెనక గాడ్లు తెలుసండి పిల్లని చేసుకుంటున్నాడంటే ఆడి చెల్లెలు ఇంకా బలిసి నుండి పెట్టేసిందిరాడు అర్థమైందా ఏంటన్నా ఆడి లవ్ ప్రాక్టీస్ కి వెళ్ళి ఫైటింగ్ ప్రాక్టీస్ కి నువ్వు వాళ్ళిద్దరూ లేచిపోయే ప్రాక్టీస్కి నేను మన ఫ్యామిలీ ఫోటో పూజ గదిలో పెట్టుకోవాలిరా ఏమాత్రం విశ్వాసం ఉన్నా ఇప్పుడు ఏం చేద్దాం మనం que should call